మిత్రులారా నమస్తే. శ్రీ అగస్త్య మహర్షిచే స్తుతింపబడినటువంటి శ్రీ మహాలక్ష్మి స్తోత్రాన్ని ఇవాళ పారాయణ చేసుకొని ఆ మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం.
జయ పద్మపలాసాక్షి జయత్వం శ్రీపతి ప్రియే జయ మాతర్మహాలక్ష్మి సంసారార్ణవతారిణి మహాలక్ష్మి నమస్తుభ్యం నమస్తుభ్యం సురేశ్వరి హరిప్రియే నమస్తుభ్యం నమస్తుభ్యం దయానిధే పద్మాలయే నమస్తుభ్యం నమస్తుభ్యం చ సర్వదే సర్వభూతహితార్థాయ వసువృష్టిం సదా కురు. జగన్మాతర్నమస్తుభ్యం నమస్తుభ్యం దయానిధే దయావతి నమస్తుభ్యం విశ్వేశ్వరి నమోఽస్తు తే. నమః క్షీరార్ణవసుతే నమస్త్రైలోక్యధారిణి వసువృష్టే నమస్తుభ్యం రక్ష మాం శరణాగతం. రక్ష త్వం దేవదేవేశి దేవదేవస్య వల్లభే దారిద్ర్యాత్రాహి మహాలక్ష్మీం కృపాం కురు మమోపరి. దారిద్ర్యాత్రాహి మాం లక్ష్మీ కృపాం కురు మమోపరి. నమస్త్రైలోక్యజనని నమస్త్రైలోక్యపావని బ్రహ్మాదయో నమంతి త్వాం జగదానందదాయిని. విష్ణుప్రియే నమస్తుభ్యం నమస్తుభ్యం జగద్ధితే ఆర్తహంత్రి నమస్తుభ్యం సమృద్ధిం కురు మే సదా. అబ్జవాసే నమస్తుభ్యం చపలాయై నమో నమః. చంచలాయై నమస్తుభ్యం లలితాయై నమో నమః. నమః ప్రద్యుమ్నజనని మాతస్తుభ్యం నమో నమః. పరిపాలయ మాం మాతః మాం తుభ్యం శరణాగతం. శరణ్యే త్వాం ప్రపన్నోస్మి కమలే కమలాలయే త్రాహి త్రాహి మహాలక్ష్మి పరిత్రాణపరాయణే.
జయ పద్మ పలాసాక్షి జయత్వం శ్రీపతి ప్రియే. అమ్మవారి నేత్రాలు పద్మపత్రాల వలె ఉన్నాయి. పలాశము అంటే పత్రము కాబట్టి ఇక్కడ పద్మదళాల వంటి నేత్రాలు కలిగిన తల్లి, లేదా విశాలాక్షి అని కూడా అంటాం అమ్మవారిని. విశాలమైన నేత్రములు, పద్మముల వలె విశాలమైన నేత్రములు గల తల్లి. జయత్వం శ్రీపతి ప్రియే, ఆ శ్రీ మహావిష్ణువుకు ప్రియమైన తల్లి నీకు జయం.
జయ మాతర్మహాలక్ష్మి సంసారార్ణవతారిణి.
తల్లి, నీవు ఈ సంసార సముద్రాన్ని దాటించగలదానివి. అలాంటి మహాలక్ష్మి నీకు జయం.
మహాలక్ష్మి నమస్తుభ్యం నమస్తుభ్యం సురేశ్వరి.
దేవతలను పరిపాలించేటటువంటి మహాలక్ష్మి నమస్కారం.
హరిప్రియే నమస్తుభ్యం నమస్తుభ్యం దయానిధే.
దయకు నిధిలాంటి దానివి, ఆ మహావిష్ణువుకు ప్రియమైన దానివి తల్లి నీకు నమస్కారం.
పద్మాలయే నమస్తుభ్యం నమస్తుభ్యం చ సర్వదే.
పద్మములో నెలవై ఉన్నటువంటి తల్లి, సకల ఐశ్వర్యాలను ప్రసాదించే తల్లి నమస్కారం.
సర్వభూతహితార్థాయ వసువృష్టిం సదా కురు.
సకల జీవరాశుల మేలు కోసం తల్లి వసువృష్టిం సదా కురు. వసు అంటే బంగారం, రత్నం, ధనం ఇలాంటి అర్థాలు ఉన్నాయి. కాబట్టి బంగారు వర్షాన్ని కురిపించి సకల జీవులను ఉద్ధరించు తల్లి.
జగన్మాతర్నమస్తుభ్యం నమస్తుభ్యం దయానిధే.
దయకు సముద్రాలు వంటి దానివి, ఈ జగత్తును సృష్టించినటువంటి తల్లి నమస్తే.
దయావతి నమస్తుభ్యం విశ్వేశ్వరి నమస్ నమోస్తుతే.
దయావతి అమ్మా, దయకు ప్రతిరూపం నువ్వు, దయయే నీ స్వరూపం. అలాంటి తల్లి విశ్వేశ్వరివి, సకల జగత్తును పరిపాలించే తల్లి నమస్కారం.
నమః క్షీరార్ణవసుతే నమస్త్రైలోక్యధారిణి.
ముల్లోకాలను ఏలేటటువంటి తల్లి, క్షీర సముద్రంలో ఉద్భవించిన తల్లి అమ్మవారిని
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం
అంటూ ప్రార్థిస్తాం. అలాంటి క్షీరసముద్ర రాజపుత్రిక వసువృష్టే నమస్తుభ్యం రక్ష మాం శరణాగతం. నీ శరణు చొచ్చుతున్నాం, మాకు సకల ఐశ్వర్యాలను ప్రసాదించు.
రక్షత్వం దేవదేవేశి దేవదేవస్య వల్లభే.
ఆ మహావిష్ణువు యొక్క దేవేరివి నువ్వు.
దారిద్ర్యాత్రాహి మాం లక్ష్మీ కృపాం కురు మమోపరి.
మా పైన దయ చూపి మాకు దరిద్రాన్ని తొలగించు తల్లి.
నమస్త్రైలోక్య జనని నమస్త్రైలోక్య పావని.
ముల్లోకాలకు తల్లివి, ముల్లోకాలను పావనం చేసే తల్లివి.
బ్రహ్మాదయో నమంతి త్వాం జగదానందదాయిని.
బ్రహ్మాది దేవతల చేత పూజింపబడేదానివి, ఈ జగత్తుకు ఆనందాన్ని ప్రసాదించే తల్లి నమస్కారం.
విష్ణుప్రియే నమస్తుభ్యం నమస్తుభ్యం జగద్ధితే.
ఆ విష్ణువుకు ప్రియమైన దానివి, ఈ జగత్తును ఉద్ధరించేటటువంటి తల్లి నమస్కారం.
ఆర్తహంత్రీ నమస్తుభ్యం సమృద్ధిం కురు మే సదా.
ఆర్తులకు బాధలు తొలగించి వారికి ఐశ్వర్యాన్ని ప్రసాదించే తల్లి నమస్కారం.
అబ్జవాసే నమస్తుభ్యం చపలాయై నమో నమః.
అబ్జవాసే పద్మములో నివసించే తల్లి, చపలాయై నమో నమః. తల్లి నువ్వు చపల చిత్తురాలివి, స్థిరంగా నిలకడగా ఉండే తానివి కాదు, నిరంతరం కదులుతూ ఉంటావు.
చంచలాయై నమస్తుభ్యం.
మరి అట్లా ఒకచోట లేకుండా తిరిగేటటువంటి తల్లి
లలితాయై నమో నమః.
లలితాస్వరూపమైన తల్లి మాకు స్థిరమైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించు.
నమః ప్రద్యుమ్న జనని మాతస్తుభ్యం నమో నమః.
ప్రద్యుమ్న జనని, శ్రీకృష్ణుడు లక్ష్మీ స్వరూపమైన రుక్మిణీదేవికి జన్మించినటువంటి వాడు ప్రద్యుమ్నుడు. అట్లాంటి ప్రద్యుమ్నుని తల్లి అయినటువంటి లక్ష్మీ నమస్తే.
పరిపాలయ మాం మాతః మాం తుభ్యం శరణాగతం.
నీ శరణు చొచ్చుతున్నాం, మమ్మల్ని చక్కగా పాలించు తల్లి.
శరణ్యే త్వాం ప్రపన్నోస్మి కమలే కమలాలయే.
కమలంలో ఉండేటటువంటి ఓ కమలాదేవి, నీ శరణు చుచ్చుతున్నాం, నువ్వు ఎంతో ప్రసన్నతతో మమ్మల్ని కాపాడు.
త్రాహి త్రాహి మహాలక్ష్మి పరిత్రాణపరాయణే.
త్రాహి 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 అంటే పాహి, రక్షించు రక్షించు తల్లి. పరిత్రాణ పరాయణి, పరిత్రాణం అంటే కూడా రక్షించడమే.
పరాయణే, పరాయణం అంటే ఇక్కడ ఆశ్రయం ఇచ్చేటటువంటి, మాకు ఆశ్రయం ఇచ్చి కాపాడు అని ఒక అర్థం. పర అయణ అంటే మహోన్నతమైనటువంటి ప్రయాణం, లేదా కష్టాలు తెలియగానే పరిగెత్తుకొచ్చి కాపాడే తల్లి అని ఒక అర్థం. మరి పారాయణం, పారాయణం అంటే చక్కగా స్తోత్రం చేయడం. అలా అమ్మవారి స్తోత్రాన్ని పారాయణం చేసి ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం. మిత్రులారా, మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.